బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పెన్నెల్లి రామకృష్ణారెడ్డి తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ముఖ్యంగా ఈవీఎం ధ్వంసం కేసులో అలాగే టీడీపీ కార్యకర్తల మీద దాడి చేయటం పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించి చే దాడులు చేయడంతో ఆయన మీద హత్యాయత్నం కింద కేసు నమోదైంది తర్వాత ఆయన పోలీసులు కళ్ళు తిరిగిన విషయం తెలిసిందే హైకోర్టు ఆదేశాలతో ఆయన అరెస్ట్ కూడా జరిగింది గత ముప్పై ఏడు రోజులుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే ఇప్పుడు పూర్తిగా రాజకీయ ప్రోద్బలంతో తన అరెస్ట్ జరిగింది తాను దాడి చేసిన విషయానికి సంబంధించి హత్య చేసాన ప్రయత్నం జరిగిందన్న విషయాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు కేవలం కక్షపూరితంగా రాజకీయ ప్రోద్బలంతో నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు వారి దగ్గర సరైన ఆధారాలు లేవు నాకు బెయిల్ ఇప్పించండి అంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి అన్ని అరాచకాలకు సంబంధించి ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది పోలింగ్ రోజు ఏం జరిగింది పోలింగ్ తర్వాత రోజు ఏం జరిగింది వీటికి సంబంధించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీనికి సంబంధించి ఆయన బెయిల్ అప్లై చేసుకున్నాడు కాబట్టి మనం చర్చించాలా పొలిటికల్ ఐటర్ కర్త న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు కార్తీక్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బెయిల్ కావాలంటూ ఆయన కోర్టుని అప్రోచ్ అయ్యారు యాక్చువల్గా ఈ కేసులతో నాకు ఎలాంటి సంబంధం లేదు నేను ఎవరిని దాడులు చేయలేదు ఎవరిని బెదిరించలేదు నాకే పాపం తెలియదు కేవలం రాజకీయ కక్షతో ప్రోద్బలంతో కేసులు పెట్టారు పోలీసుల దర్యాప్తు ఆల్రెడీ పూర్తయిపోయింది కానీ నాకు బెయిల్ రాకుండా నాకు ఈ కేసు నుంచి విముక్తి కలగకుండా ఇక జీవితాంతం జైల్లోనే ఉండే విధంగా ప్రస్తుత ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఆయన చెప్తూ ఉన్నారు ఆ పిటిషన్లో ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని అంటే జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పాలంటే అమాయకుడు అయినటువంటి పిన్నేరి రామకృష్ణారెడ్డి కేవలం ఈవీఎం కొట్టాడు అమాయకుడు అయినటువంటి పిన్నేరి రామకృష్ణారెడ్డి కేవలం అచ్చాయత్నం కేసులో పాల్గొని ఆయన అరెస్ట్ అయ్యాడు సో అయినటువంటి మన పిన్నెరి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో జైలు జీవితాన్ని గడుపుతున్నాడు ముప్పై ఏడు రోజులుగా అమాయకుడు అయినటువంటి పిన్నేరి రామకృష్ణారెడ్డి హైకోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నాడు నా అమాయకత్వాన్ని నమ్మండి నాకు బెయిల్ ఇవ్వండి ఈవీఎం కొట్టాను కానీ తప్పు కాదు తర్వాత అచ్చ పాల్గొన్నాను కానీ తప్పు కాదు ఇవన్నీ తెలిసి తెలియక అమాయకుడు అనేటువంటి నేను చేశాను సో అమాయకుడైన నన్ను క్షమించండి అని చెప్పేసి ఈ హైకోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నారనేటువంటిది రాష్ట్ర ప్రజలందరిలో చర్చకు వస్తున్నటువంటి విషయం ఎందుకు ఈ అమాయకుడైన పదాన్ని ఈసారి ఎందుకు ఉచ్చరించారంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేతగా పులివేంద ఎమ్మెల్యేగా ప్రజెంట్ ఉన్నారాయన ఆయన నెల్లూరు పోయేసి జైల్లో గడుపుతున్నటువంటి పిన్నేళ్లు రామకృష్ణారని పరామర్శించి ఆయన అమాయకుడు అప్పుడు వాస్తవానికి దొంగ ఒట్లు రిగ్గింగు జరుగుతుంటే ఏం చేయాలో తెలియక ఈ బెంబా కొట్టాడు అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేశారు మరి అంతే అమాయకంగా దాన్ని అడ్డుకున్నటువంటి శేషగిరిరావుకి వార్నింగ్ ఇచ్చి చంపడానికి నేను చంపేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారా అంతే అమాయకంగా అడ్డుకున్న పోలీసుల మీద అత్యాయత్తాన్ని పాల్పడ్డారా అంతే అమాయకంగా అనేకమైనటువంటి అక్రమాలకి పాల్పడ్డారా భూముల కబ్జాల నుంచి మనుషులు చంపడం వరకు అనేకమైనటువంటి ఆరోపణలు గత పది సంవత్సరాల కాలంలో జ పిన్ని రామకిస్తారంట మీద ఉన్నాయి కదా ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు ఒక పెద్ద అరాచక సామ్రాజ్యాన్ని నిర్మించాడు అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్పుకుంటున్నారు కదా ఇవన్నీ ఒక అమాయకుడు చేశాడా వాస్తవానికి ఈయన అమాయకులు నెంబర్ టూనో త్రీనో మరి ఎందుకంటే అమాయకులు నెంబర్ వన్లు టూలు చాలామంది ఉన్నారు కదా వైఎస్ అవినాశ రెడ్డి అమాయకుడు నెంబర్ వన్ ఆయన వాస్తవానికి బాబాయిని అచ్చకేసి చంపినప్పుడు ఆ రతం మడుగులు అక్కడ ఉన్న వాళ్ళు తుడుస్తున్నప్పుడు ఏం చేయాలో తెలియక నోట్లో ఏర్చేసుకొని వచ్చిన అమాయకుడు నెంబర్ వన్ అవినాష్ రెడ్డి అయితే ఈవీఎంలో దొంగోటేస్తున్నప్పుడు ఈవీఎంను పాల్గొట్టడం తప్ప తనకి వేరే ఆప్షన్ అయినట్టు ఈవీఎంను పాల్గొట్టిన అమాయికు నెంబర్ టూ పిన్నెడి రామకృష్ణారెడ్డి సరే ఇవాళ టీడీపీ అరెస్ట్ చేసిందా అంటే కూటమి అధికారంలో వచ్చిందా అరెస్ట్ చేసి కేసులు పెట్టారు ఇవన్నీ పక్కన పెడదాం పిన్నెడి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన రోజు హ్యాపీగా ట్వీట్ చేసింది ఎవరండి నేషనల్ ఎలక్షన్ కమిషన్ జాతీయ ఎలక్షన్ కమిషన్ ట్వీట్ చేసింది ఏమని చేసింది ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా జైల్లోనే ఉండాలి ఇది ప్రజాస్వామ్యంలో ఒక మంచి రోజు సో ఎవరైనా ఎన్నికల వ్యవస్థను అడ్డుకోవాలని చూస్తే ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయాలని చూస్తే ఎన్నికల విధులకు అడ్డంగా తొలిగితే ఖచ్చితంగా ఇలాంటి పనిష్మెంట్సే ఏ ఉంటాయి అనేటువంటిది జాతీయ ఎలక్షన్ కమిషన్ ట్వీట్ చేసింది సో జాతీయ ఎలక్షన్ కమిషన్ కూడా పార్టీని అంటగడదామా అది కూడా టీడీపీ చెప్పు చేతల్లో ఉందని అనుకుందామా సో కాబట్టి మనం క్లియర్ గట్ గా ఆలోచించుకోవాల్సిందంటే చేసింది నెల్లూరు జైల్లోకి వెళ్ళి ఆయన్ని పరామర్శలు చేసిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు చాలా మంచివాడు ఏ పాపము తెలియదు ఆయన మంచివాడు కాబట్టే నాలుగు పర్యాయాలుగా మార్చర్ల ప్రజలు గెలిపించారు అన్నారు ఎలా చూడాలి దీన్ని సరే అంత మంచివాడు అంత మంచి పేరుని సేవా కార్యక్రమాలు చేసినవాడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు ఎంతమందిని ఆదుకున్నాడు ఒక లీస్ట్ విడుదల చేయమనండి నేను ఒక లిస్ట్ విడుదల చేస్తాను ఆయననే ఎన్ని అక్రమాలకు పాల్పడ్డాడు ఎంతమందిని అరాచకంగా ఇబ్బందులు గురిచేశాడు ఎంతమంది మీద హత్యాకాండకి అచ్చాయత్నాలకి పాల్పడ్డాడు ఎంతమందిని హింసించాడు ఒక లిస్టు నేను రిలీజ్ చేస్తాను ఎంతమందికి సేవా కార్యక్రమాలు చేశాడు ఎంతమందిని గెలివించాడు ఎంతమందిని ఆడుకున్నాడు ఎన్ని కుటుంబాలను వెలుగులో తీసుకొచ్చాడు ఒక లిస్ట్ రిలీజ్ చేయమనండి సో ఇవాళ ఎన్నికల వ్యవస్థలో గెలుపు ఓవటం అనుకుండే కారణాలు వేరు ఆయన గెలవచ్చు సార్లు గెలవచ్చు ఏది రిగ్గింగ్ చేసో గెలవచ్చు బలవంతం చేసో గెలవచ్చు హింసాకాండ పాల్పడి గెలవచ్చు ఇప్పుడు కూడా జరిగింది అదే కదా అతనికి వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయి అనుకున్న బూత్లో ఇవే పాల్గొట్టడానికి కూడా వెనకాలేదు అంటే అలాంటి చోట గెలుపునం గెలుపు అని ఎలా అనుకోగలం సో మాచెల్ల అనే పేరుతో సినిమానే ఉంది అనే మా చెల్లెలో ఇన్సాకాండకి అక్కడ పాల్పడతారు అక్కడ ఇన్సాకాండతోనే ఎలక్షన్ జరుగుతాయి అనేటువంటిది ఒక సినిమాకి ఒక హీరో తీసే ప్రయత్నం చేశాడు ఒక సినిమా డైరెక్టర్ తీసే ప్రయత్నం చేశాడు అంటే మాచల్ ఇన్సాఖాండలో ఎంత ఉందో చో అర్థం చేసుకోవచ్చు ఆయన మాచల్ వదిలేసారమ్మనండి ఇంకో చోట గెలమ్మనండి ఇప్పుడు మా చెల్లెల్లో కూడా ఓడిపోయాడు అది వేరే విషయం కానీ మార్చిలో వదిలేసి వచ్చేది ఇంకో చోట నిలబడి ప్రజల సేవలో ఉండి ప్రజల్ని మెప్పించి గెలవమనే చూద్దాం సో నేను ఇంకా అసలు ఆయనకే కాదు పుల్వేందర ఎమ్మెల్యే కొన్ని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను ఇవాళ నారా లోకేష్ గారు మంగళగిరిలో గెలిచారంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఏ రోజు టీడీపీ గెలవని సీట్లో ఆయన నిలబడి గెలిచారు తొంభై వేల మెజార్టీతో గెలిచారు అందులోనూ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన సీట్లో ఓడిపోయినా సరే నిస్తేజానికి నిస్తు నిరుత్సవానికి గురి కాకుండా మళ్ళీ అక్కడే జనాన్ని మెప్పించుకొని జనం ఆమోదాన్ని పొంది అక్కడ తొంభై వేల మెజార్టీతో నారా లోకేష్ గారు గెలిచారు అలానే పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు కలిసి కట్టు కోటగా మార్చి నిజర్గం ఆ పులివేందరం వదిలేసి వచ్చి కడప జిల్లాలో కానీ మిగతా జిల్లాలో కానీ దో రాయలసీమ కాకుండా వేరే జిల్లాలోకి వచ్చి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు గెలవగలరా పులివెందర్ తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా గెలవగలరా ప్రజల్ని మెప్పించి ప్రజల ఆదరాభిమానాన్ని పొంది గెలవగలరా సేఫ్ జోన్ సీట్లో నిలబడి గెలవటం గొప్ప కాదు సేఫ్ జోన్ కాని సీట్లో తనకు తను నిర్మించుకొని తన తండ్రో తన బాబాయో తన అమ్మో కంచుకోటగా మార్చి నిజార్గా నిలబడి గెలవటం గొప్ప అని చెప్పేసి అనుకుంటే అది పొరపాటు తనకు తనగా కంచుకోటగా ఒక నిజర్గాన్ని మార్చుకొని అక్కడ ప్రజలతో మమేకమై ప్రజల ఆదరాభిమానాలు పొంది ప్రజల చేత ఓటు పొంది గెలవగలిగినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా ఈవెన్ దో రామకృష్ణారెడ్డి గారికి ఉందా ఉందా అంటే లేదని సమాధానం చెప్పాలి ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి రారు అక్కడ హింసాకాల చేత రిగ్గింగి చూట భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు గెలుస్తూ ఉంటారు అందుకని ఎక్కడ రేని హింస అంతా ఇక్కడే జరుగుతూ ఉంటుంది రాష్ట్రంలో హై అలర్టెడ్ నిజవర్గాల్లో మాచల్ ఒకటి పులివెందులు ఒకటి తాడిపత్రి ఒకటి తర్వాత చంద్రగిరి ఒకటి తర్వాత పెద్దిరెడ్డి నిజవర్గం పొంగనూరు ఒకటి నేను చెప్పే కాదు కదా ఈ హై టెన్షన్ నియోజగాలు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసిన సొంత కవిత్వం ఏమీ లేదు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ తానంతర్ తాను ఇది అసలు ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేవు అని చెప్పేసి అంటున్నాను నాకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారం ఇన్ని రోజులు దర్యాప్తు చేశారు కదా ఎలాంటి ఆధారం లేకుండా కావాల్సికొని నన్ను కుట్ర చేసిన మీద నేను బయటకు రావాలన్న దురుద్దేశంతో రాకూడదని చెప్పి జైల్లో పెట్టారు అంటున్నారు ఇప్పుడు ఏ విఎం పగలు కొట్టింది అది ఎంత రికార్డ్ అయింది ప్రపంచం మొత్తం చూశారు తర్వాత టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు మీద దాడి చేసినటువంటి ఉంది అక్కడ ఒక మహిళను కూడా మహిళని చూడకుండా దుర్భాష విజువల్స్ ఉన్నాయి తర్వాత నేరుగా కారం తర్వాత రోజు కారంపూడి ఎస్ఐ మీద దాడి చేసిన పరిస్థితుంది ఇవన్నీ కూడా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి కదా ఇంకా బొక్కాయించడం నాకు బెయిల్ కావాలని చెప్పి అడగడం ఎలా అర్థం చేసుకోవాలి ఇన్ని ఆధారాలు కనిపిస్తుంటే కోర్టు కూడా బెయిల్ ఇచ్చే పరిస్థితుందా ఇప్పుడు ఒక విషయం ఏమీ ఆధారాలు లేకుండా ఆయన ముప్పై ఏడు రోజులుగా జైల్లో ఉంచారా రెండు మరి కింద కోర్టులో ఎందుకు బెయిల్ దొరకలేదు ఆయనకి హైకోర్టు దాకా ఇవాళ పోయాలంటే కింద కోర్టులో బెయిల్ దొరకనట్టే కదా ఎలాంటి ఆధారాలు లేకపోయి అంటే కింద కోర్టులో ఆయన బెయిల్ దొరక కదా మరి కింద కోర్టులో బెయిల్ దొరకలేదంటేనే క్లియర్ కట్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన కావాల్సిన సాక్ష్యాధారాలు జడ్జి గారు నమ్మడానికి అవకాశం ఉన్న సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయని రెండోది అది చాలా క్రిమినల్ అఫెన్సు వాస్తవానికి ఆయన కొత్త న్యాయ చట్టాల ప్రకారం కాకుండా అప్పటికే ఉన్న పాత చట్టాలు ఏదైతే ఐపీసీ ప్రకారం త్రీ నాట్ సెవెన్ ఆత్యాయత్నాన్ని పాల్పడ్డాలనే కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి ఒకటికి రెండు కేసులు ఆయన మీద ఉన్నాయి పోలీసు అందులోనూ పోలీసు అధికారిని చంపడానికి ప్రయత్నం చేశాడంటే అది చిన్న కేసుగా పరిగణించలేము ఖచ్చితంగా ఈ బెయిల్ ఈ కేసులో బెయిల్ వచ్చే అవకాశం తక్కువ ఇది నానుభి బిల్ కోసులు కాబట్టి ఒక రోజులు గడుస్తున్నా కొద్ది ఒక టైం తర్వాత ఈ కేసులో విచారణ ఒక దశకు చేరిన తర్వాత బెయిల్ రావచ్చు కాబట్టి స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకున్నాడు నాకు తెలిసి హైకోర్టులో ఆయన బెయిల్ డిస్మిస్ అయ్యే అవకాశం ఉంది మహా అంటే మళ్ళీ సుప్రీంకోర్టుకి కాక సో ఆయన పోరాటం న్యాయ పోరాటం ఆయన హక్కుగా ఆయన చేసుకునే అవకాశం ఉంది సో భారత ప్రజాస్వామ్య ఆయనకి ఆ హక్కుని కల్పించింది భారత రాజ్యాంగం ప్రకారం ఆయన కల్పించిన హక్కు ప్రకారం ఆయన పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు కానీ చేసిన తప్పు నుంచి అది తప్పించుకోలేడు అనేటువంటి మాత్రం క్రియలు చూద్దాం ఆయన హైకోర్టులో బెయిల్ కావాలని చెప్పి పిటిషన్ వేశారు కానీ ఆధారాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆయన చేసిన దాడులు కావచ్చు ఆయన విధ్వంసం కావచ్చు అరచకాలు అన్నీ కూడా వీడియోల రూపంలో కూడా ఉన్నాయి కాబట్టి ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని చెప్పి చర్చ ఉంది మరి కోర్టలేషన్ తీసుకుంటామో చూడాలి మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి